హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏదైనా స్నాక్ ఐటెం చేద్దామని చెప్పి మేమైతే పల్లీ చాట్ మరియు చోలే చాట్ అయితే చేస్తున్నాము. రెసిపీ ఎలా ఉండబోతుంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూడండి. ఈ చోలే చాట్ మరియు పల్లీ చాట్కి కావాల్సిన పదార్థాలు అయితే చాలా సింపుల్గా ఉంటుంది. రెసిపీ ఇక్కడ ఉన్నాయి చూడండి. పల్లీలు,
చోలే,
ఉల్లిపాయ ముక్కలు,
టమాటా,
సన్నగా తరిగిన పచ్చిమిర్చి,
చాట్ మసాలా,
ఉప్పు, టేస్ట్ కోసం నిమ్మకాయ, గార్నిష్కి కొత్తిమీర. ఇప్పుడు మనం రెసిపీని అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ చోలే మరియు పల్లి అనేటివి ఒక four to five hours before నానబెట్టుకొని మనం స్టార్ట్ చేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ మనకు నానబెట్టుకోవడానికి కనుక టైం లేకపోతే వీటిని డైరెక్ట్గా మనం నీళ్ళల్లో ఉడకబెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఉడకబెట్టే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. మన స్టవ్ మీద అయితే రెండు బౌల్స్ అయితే పెట్టుకున్నాము. సో ఒక దాంట్లో చోలే మరియు ఒక దాంట్లో పల్లి వేసి ఉడకబెట్టుకున్నాము. సో ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. సో ఈ బౌల్లోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న పల్లి అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఈ సెకండ్ బౌల్లోకి మనం చోలేని అయితే తీసుకుందాం. సో ఇప్పుడు రెండు బౌల్స్లో మనము ఒక దాంట్లో పల్లి, ఒక దాంట్లో చోలే అయితే వేసుకున్నాము. వీటిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాం. చూడండి, పల్లి అయితే మనకు చాలా బాగా బాయిల్ అవుతుంది. సో ఈ లెవెల్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, మనకు చోలే కూడా బాయిల్ అవుతుంది. ఇదే లెవెల్లో మనం ముందుగా అనుకున్నట్టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. పల్లి అయితే మొత్తం బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ వాటర్ని డ్రైన్ చేసుకొని పక్కకి తీసుకుందాం. సో ఇప్పుడు మనకు వాటర్ అయితే మొత్తం డ్రైన్ అయిపోయింది. సో వీటిని పల్లీని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. వేడివేడిగా ఎలా ఉందో. సో దీంతో పాటు ఇప్పుడు మనం చాట్ తయారు చేసుకోవడానికి ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దీంతో పాటు టమాటా ముక్కలు, చాట్ మసాలా చాట్ మసాలా మన టేస్ట్కి తగినట్టు వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి, స్పైసీనెస్ టేస్ట్కి తగినట్టుగా కొంచెం ఉప్పు, ఫైనల్గా గార్నిష్కి కొత్తిమీర, మనకు కొంచెం తీయగా పుల్లగా ఉండడానికి లెమన్ పైనుంచి ఒక నిమ్మకాయ బద్ద ఒకటి రసం చేసి వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్సింగ్ చేద్దాం.
చూడండి వేడివేడిగా పొగలు ఎలా వస్తున్నాయి అనేది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది quick and easy snack recipe. ఇప్పుడు మనకు పల్లీ చాట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సో ఇప్పుడు మనకు చోలే కూడా ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. దీని ఈ వాటర్ని కూడా మనం డ్రైన్ చేసుకుందాం. ఇప్పుడు చోలేలో వాటర్ అయితే డ్రైన్ అయిపోయింది. దీంట్లోకి మసాలా మిక్స్ చేసుకుందాం. సో మిక్సింగ్ బౌల్లోకి చోలే తీసుకున్నాము, బాయిల్డ్ చోలే, ఆనియన్, సో కొంచెం టమాటా ఒక స్పూన్, టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, main main ingredient chaat masala. So ఈ టేస్ట్కి తగినట్టు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత తరిగిన పచ్చిమిర్చి, సో ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర అండ్ నిమ్మకాయ. చూడండి, మనం నిమ్మకాయ ముందుగానే కోసి పెట్టుకున్నాము. ఈ నిమ్మకాయ కూడా పిండి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ మిశ్రమాన్ని కలుపుకుందాం. సో వేడి వేడిగా చోలే కూడా చాలా బాగా ఉంది. చోలే చాట్ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సో మన రెండు రెసిపీస్ చోలే చాట్ మరియు పల్లీ చాట్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. సో మన tasty and easy snack palli chaat మరియు చోలే చాట్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం. మన పల్లీ చాట్ మరియు చోలే చాట్ అయితే ఆ చాట్ మసాలా, ఆనియన్, టమాటో వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది చాలా quick and easy recipe. Evening టైంలో మీ ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో మేము చేసిన విధంగా మీరు కూడా మీ ఇంట్లో రెసిపీ ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అప్పటి వరకు ఇక్కడ కింద ఉన్న వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్.